నేను కూర్మ గ్రామానికి వెళ్ళినప్పుడు కొన్ని బుక్స్ అయితే తీసుకున్నాను. అవి ఈ మొత్తం బుక్స్ ఇప్పుడు చూద్దాం, నేను ఏ ఏ బుక్స్ తీసుకున్నాను అన్నది. ఈ బుక్స్ మొత్తం 500 తీసుకున్నారు. ఈ మొత్తం వచ్చేసి ఎన్ని బుక్లు ఉన్నాయంటే 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13, 13 బుక్స్ ఉన్నాయి మొత్తం. ఈ 13 బుక్స్ ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇది వాళ్ళు ఇచ్చిన కార్డు, దీనిపైన హరే కృష్ణ మహామంత్రం ఉంది, మీరు చూడొచ్చు. అలాగే ఇక్కడ వచ్చేసి వాళ్ళ డీటెయిల్స్ ఉన్నాయి, కూర్మ గ్రామం యొక్క వాట్సాప్ గ్రూప్ డీటెయిల్స్ ఇవి మొత్తం ఉన్నాయి. కావాలంటే మీరు కూడా దీంట్లో జాయిన్ అవ్వచ్చు. ఇప్పుడు మనం ఇవి రివీల్ చేసి చూద్దాం. ఫస్ట్ది గీతా సార్ చూడొచ్చు మీరు. ఫస్ట్ది వచ్చేసి గీతా సారం, తర్వాత వచ్చేసి శ్రీ ఈశోపనిషత్ బుక్, తర్వాత వచ్చేసి కృష్ణ చైతన్య సాధన బుక్, తర్వాత వచ్చేసి కృష్ణ చైతన్యమే సర్వోత్తమ యోగం, హరే కృష్ణ సవాల్. ఇది ఈ బుక్ పేరు వచ్చేసి హరే కృష్ణ సవాల్. ప్రకృతి నియమాలు, దోషరహిత న్యాయం, హరినామ సంకీర్తన చెయ్యండి, ఆనందాన్ని పొందండి. గ్రహాంతర సులభ న్యాయం, భారతీయ యువతకు ఒక సందేహం, అద్వితీయ వరప్రసాదం, ప్రారంభకులకు కృష్ణ చైతన్య మార్గదర్శిని, రాజవిద్య విద్యలకు రాజు, ఉత్తమ ప్రశ్నలు ఉత్తమ సమాధానాలు.